హాయ్ మిత్రమా, ఇదిగోండి చూడండి, నేను గేదెకి గడ్డి వేస్తున్నాను. మా ఇంటి వెనక కట్టేశాను గేదెని, దానికి గడ్డి వేస్తున్నాను చూడండి మిత్రమా. మళ్ళీ గడ్డి తిన్నాక మరి దాన్ని కుర్తి పెట్టడానికి తీసుకొని వస్తున్నాను దాన్ని. చూడండి మిత్రమా, నేను ఎంత కష్టపడుతున్నానో. మరి మేము బయటికి పనులకు వెళ్ళలేం కనుక ఉన్న వాటితోనే తృప్తి పడుతూ అవి ఇచ్చే పాల వలన మరి కుటుంబాన్ని పోషించుకుంటూ నా పనులు నేనే చేసుకుంటానండి, ఎవరు చేయరు. గేదెల పని కానీ ఇంట్లో పని కానీ మొత్తం కూడా నేనే చేసుకుంటాను మిత్రమా. గేదెలు ఉన్నాయి కదా, మరి దానికి గొడ్డు చాకరీ చేయాలి. పెండ అంతా నేను తీసేస్తున్నాను మిత్రమా. మన పని మనం చేసుకోవడంలో కష్టం అనిపించదు మిత్రమా, హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఒకళ్ళ మీద ఆధారపడకుండా మన పని మనం చేసుకొని మన కుటుంబాన్ని పోషించుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. అందుకనే నేను కష్టం అనకుండా ప్రతి పని కూడా నవ్వుకుంటూ చేసేస్తాను మిత్రమా. కష్టమైనా బాధ అయినా ఏదైనా కూడా నేను నవ్వుకుంటూ ముందుకు సాగిపోతాను మిత్రమా. ఒకదాని తర్వాత ఒకటి పని చేసుకుంటాను మిత్రమా. గేదెల పని అయిపోయింది, నెక్స్ట్ నా పని టైలరింగ్. మరి ఒకటో రెండో జాకెట్లు కుట్టుకుంటే కొంత మనీ వస్తుంది కదా, అది కుటుంబానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అందుకనే నేను టైలరింగ్ కూడా చేస్తాను మిత్రమా. పని ఉన్నప్పుడు అలు పెరగక నా పని నేను చేసుకుంటూ ముందుకు పోతాను మిత్రమా. నాకు టైలరింగ్ వచ్చు. బ్లౌజ్ పూర్తయిపోయింది, ఫినిషింగ్ కుట్లు వేస్తున్నాను మిత్రమా దీనికి. ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి అత్తగారిళ్ళకి వెళ్ళిపోయారు. బాబు నేనే ఉంటాము. బాబు ఏమో కాలేజీకి వెళ్ళాడు, నేనేమో నా పని నేను చేసుకుంటున్నాను. పెండలు ఎత్తేసాను, గేదెల కుర్తులు పెట్టుకున్నాను, టైలరింగ్ చేశాను. మధ్యాహ్నం 3 గంటలప్పుడు కోళ్ళకు మేత వేస్తున్నాను మిత్రమా. కోళ్ళు మావే. చూడండి పిలిస్తే ఎలా వచ్చేస్తాయో.
కోళ్ళు బాగున్నాయి కదా, భలే ఉంటుంది మిత్రమా. పల్లెటూరు వాతావరణంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం కష్టపడి పనిచేసేటువంటి ఆ యొక్క పని వలన ఎంతో హ్యాపీగా తృప్తిగా ఉంటుంది మిత్రమా. చూడండి కోళ్ళు ఎలా మేత తింటున్నాయో. మీకు కూడా కోళ్ళు ఉంటే కామెంట్ చేయండి మిత్రమా, మీరు కూడా ఇలా మేత వేస్తున్నారా? తర్వాత మా ఇంటి పక్కనే కేసీఆర్ నర్సరీలు పెట్టారు కదండి, దానికి తడుపు వేస్తున్నాను మిత్రమా. అందుట్లో నేను వనసేవకగా చేసేదాన్ని, దానికని ఆ మొక్కలకి, పెరిగినటువంటి మొక్కలకి తడి వేస్తున్నాను మిత్రమా. చూడండి టేకులు, తర్వాత పూల మొక్కలు ఉన్నాయి, ములగా ఉంది. నేను ఒక్కదాన్నే ఇన్ని పనులు చేస్తాను మిత్రమా. అయిపోయింది. మా పెరట్లో ఉన్నటువంటి సీతాఫలపు మొక్కని అన్ సీజన్లో కాసినటువంటి ఆ యొక్క సీతాఫలాన్ని మీకు చూపిస్తున్నాను చూడండి. మరి చలికాలంలో వస్తాయి సీతాఫలాలు, కానీ ఇది వేసవి కాలంలో కాసింది మిత్రమా, అందుకే చూపిస్తున్నాను. ఇప్పుడు కూడా మా చెట్లకి కొన్ని కొన్ని పచ్చి చిన్న చిన్న పిందెలు ఉన్నాయి మిత్రమా సీతాఫలాలు. బొప్పాయి చెట్టు చూపిస్తున్నాను చూడండి, మా పెరట్లోదే. పచ్చిగా ఉన్నాయి మిత్రమా కాయలు. నేను ఒక చిన్న రైతులాగా నా ఇంటి పెరట్లో ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క వేసుకున్నాను. అదిగోండి మామిడి చెట్టు కూడా కాసింది, చూపిస్తున్నాను చూడండి. పైన ఎక్కడో ఉంది కాయ, దాన్ని చూపించటం గాను కర్ర తీసుకొని కర్రతో చూపిస్తున్నాను మిత్రమా. జామకాయలు చూడండి, మా పెరట్లో 4 జామ చెట్లు ఉన్నాయి. ఆ జామ పిందెలు పడ్డాయి. చాలామంది దారిన పోయేవాళ్ళు మా చెట్లు హైబ్రిడ్ చెట్లు గుత్తులు గుత్తులు కాస్తాయి. అసలు దారిన పోయేవాళ్ళు మేము ఇంట్లో ఉన్నామనుకోండి, అడగకుండానే చాలా కోసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక చిన్నపిల్లలు అయితే ఒంటిపూట బళ్ళప్పుడు మధ్యాహ్నం ఇక్కడే ఉంటారండి, ఆ రోడ్ల మీద కాపు కాసుకొని ఉంటారు. నేను ఇంట్లోకి వచ్చినప్పుడు కోసుకొని మరి వాళ్ళకి.